నమస్కారం ప్రజలారా. ఏంటంటే ఈరోజు నేను సోషల్ మీడియాలో ఒక వీడియో చూసా. ఏందిరా అంటే అది ఇంటర్నేషనల్ ఛానల్ అని. అంటే మనం అంగుట్టి బ్యాచ్ కదా, మనకి ఇంగ్లీష్ అర్థం కాదు. ఇది ఇంగ్లీష్లో చెప్తారు chandrababu నాయుడు, ఇది కమ్మాలదేనా, ఈ పార్టీ కమ్మాలదా, ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళదేనా, ఈ ఛానల్లో ఈడు తెలుగుదేశానికి సంబంధించినోడేనా అనేది నాకు ఒక డౌట్ డౌట్. ఎందుకంటే ఏడా తెలుగు రాష్ట్రాల్లో తెలుగు కమ్మోళ్ళు అని ముద్ర వేస్తాం కదా, ఇప్పుడు ఇది ఇంటర్నేషనల్ ఛానల్, ఇంటర్నేషనల్ ఛానల్ కూడా ఈయన కమ్మోడిగా ముద్ర వేస్తాం మేము, మా పార్టీ మా ycp వాళ్ళు. ఎందుకంటే chandrababu నాయుడు గురించి చెప్పినాడంటే ఈయన కమ్మోడయ్యే ఉంటాడు అనేది మా పార్టీలో ఉండేటువంటి నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా అందరూ కూడా అదే ఆలోచనలో ఉంటారు. సరే, ఇప్పుడు ఈడు ఏం మాట్లాడినాడు అనేది నాకు వచ్చింది, నాకేం పెద్దగా ఇంగ్లీష్ రాదు, దయచేసి మీరు నన్ను ఏం అనుకోవద్దు. ఆయన ఏం చెప్తాడో విన్నాం అంతే. నేను కూడా ఏదో ఒకటి రెండు వాక్యాలు దిస్తు దట్టు అనేది తెలుసు, కానీ ఇంక మళ్ళా పూర్తిగా అయితే తెలీదు. సరే, ఏం మాట్లాడతాడో ఏక్ బార్ దేఖ్ లేంగే హమ్ లోగ్. You can see now what is discuss now.
The first comeback man on our list, Chandrababu Naidu of the Telugu Desam Party. Naidu, referred to as C B N, is presently leader of the
ఏమో వాళ్ళక్కడ తెలిసిపోయింది సిబిఎన్ అని. పక్కా కమ్మాల ఛానల్ ఇదిరా. chandrababu నాయుడు అన్నాడు, chandrababu నాయుడు తర్వాత సిబిఎన్ అన్నాడంటే ఖచ్చితంగా కమ్మాల పార్టీ ఇది. ఇంకా
opposition in the Andhra Pradesh Assembly, though the new results suggest a massive turnaround in the offing. With Chief Minister Jagan Mohan Reddy's Y S R C P falling by the wayside, and hard. Jagan's getting Naidu arrested for alleged corruption last year seems to have boomeranged. twenty twenty-four is a huge reversal
అంటే ఇప్పుడు chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేసింది కూడా తెలిసిందంటే పక్కా కమ్మాల బెయిల్లో, దీంట్లో డౌటే లేదు. chandrababu నాయుడిని అరెస్ట్ చేసింది, మా ఓడు పదహారు నెలలు జైల్లో చెప్పకూడదు తినింది, మా ఓడు సినాయన గొడ్డలతో నరికింది, మా ఓడిని ఇదే మా ఓడు ఏ విధంగా అయితే చెల్లెలికి తల్లికి ద్రోహం చేసింది, కదిరికి పోయి గొడ్డలు తెప్పించింది, అంతకుండా కూడా పక్కన పెట్టుకొని ఎంపీ సీట్ ఇచ్చింది, అన్నీ చెప్తారంటే ఖచ్చితంగా కమ్మోడయ్యుడు.
to big losses C B N faced in the twenty nineteen Assembly elections when he lost power to the Y S R Congress Party.
Okay,
Naidu's political career goes all the way back to nineteen seventy-three, having played a key role in his party since the nineteen eighties.
nineteen seventy three.
He's been chief minister thrice, a fourth term awaits. And not just the state scene, Naidu has a big role to play in the national picture too. As part of the National Democratic
అంటే నేషనల్లో కూడా పార్ట్ ఆఫ్ అంటున్నారు మరి. అంటే నేషనల్లో కూడా బాగా మద్దతుగా ఉన్నాడు అంటే నేషనల్లో ఉండేటువంటి నరేంద్ర మోడీ గారు కూడా బాగా సపోర్ట్ ఉండదని చెప్పటమా, లేకంటే ఏంది అనేది ఒకరు మీరు కూడా కామెంట్లు తెలియజేయండి. ఎందుకంటే నాకు పెద్దగా ఇంగ్లీష్ రాదు కాబట్టి నేను వచ్చితే వచ్చిందనే చెప్తా, రాంది రాదని చెప్తా. ఇప్పుడు తమిళ్ మాట్లాడతా, హిందీ మాట్లాడతా, ఇంకొక రకం భాష మాట్లాడతా, ఇంకొక రకం భాష మాట్లాడతా, మన తెలుగు మా అన్న మాదిరి మాట్లాడలేకపోయినా కూడా ఏదో బాగానే మాట్లాడతా.
Alliance, where the B J P is on thin ice in the numbers game, C B N's T D P is likely to emerge a kingmaker.
Alliance, yes.
The party contested seventeen of the twenty-five Lok Sabha seats, and results say it has got support from across the state. Its seats are going to be critical to the N D A crossing the majority mark. Naidu had quit the N D A alliance in twenty eighteen, blaming P M Modi for Andhra's financial troubles. He returned to the N D A fold in March twenty twenty-four, days before the elections were announced. And the rest, as they say, is history. Naidu's story reiterates again that nothing is permanent in politics.
అంటే ఇప్పుడు ఏం చెప్తారు వీళ్ళు, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అనేది మామూలు కథ కాదు, మామూలు కథ కాదు.
To play the
తెలుగుదేశం అంటే తెలుగుదేశాన్ని నాకు అర్థమైంది నేను చెప్తున్నా అబ్బా, నాకేం పూర్తిగా ఇంగ్లీష్ వస్తుందని నేను చెప్పలా, నాకు వచ్చిన దాంట్లో నాకు ధమాకు ఉన్నంతట్లో నేను చెప్తున్నా. ఏం చెప్తున్నానంటే ఏది ఏమైనప్పటికీ తెలుగుదేశం పార్టీని మీరు తొక్కాలని చూసినప్పటికీ కూడా తెలుగుదేశం ఏ విధంగా గోడకు వేసి ఇసురు కొడితే బాలు ఏ విధంగా మళ్ళా వచ్చిందో అదేవిధంగా బౌన్స్ బ్యాక్ అయ్యి బాగా భారీ మెజారిటీతో వచ్చినారు. తెలుగుదేశం పార్టీని తొక్కేవాడు ఎవడు లేడని అని అంటున్నారంటే ఇది పక్కా నేషనల్ కాదు ఇంటర్నేషనల్ ఛానల్ అయినప్పటికీ ఇది ఇంటర్నేషనల్ ఛానల్ కూడా ఇది కమ్మాలదేనని నేను ఖచ్చితంగా తెలియజేసుకుంటూ మీ అందరికి కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి అని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంకా మళ్ళీ మనకు స్క్రీన్ ఇచ్చారో హీరో గారు తెలీదు, ఏదో ఈరోజు ఇచ్చిన కాడికి వీడియోలు అయితే చేయడం జరిగిందని తెలియజేస్తూ నమస్కారం.